ఈ రోజు మనతో పాటు ఎవరున్నారో తెలుసా? సాహసానికే మారుపేరు, శత్రువులను చెండాడే ధీరుడు, స్నేహం కోసం ఎంత దూరమైనా వెళ్ళేవాడు, సీత కోసం శ్రీలంకనే దాటిన వాడు మన రాముడు.
Hi hi, please support Sahasa Yatrikudu. ఏంటి బ్రో మరి అసలు?
అంతే కదా బ్రో, నిజాలు.
ఇట్లాంటిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
ఆల్మోస్ట్ ఈ సామ్రాజ్యాన్ని పెట్టుకొని 100 సంవత్సరాలు పరిపాలించారంటే మామూలు మాట కాదు. ఈ కొండవీడు ప్రాంతాన్ని పరిపాలించే రాజుల్లో ఈయన ఒక రాజు అండి. 1325 నుంచి 1424, దాదాపు 100 సంవత్సరాలు. ఇది ఒక అద్భుతమైన ఊరు, పూర్తిగా నేలమట్టం అయిపోయింది. హలో ఫ్రెండ్స్, ఈ రోజైతే మనము తిరుపతి నుంచి విజయవాడలోని కనకదుర్గమ్మ తల్లి దర్శనానికి అయితే వెళ్ళిపోతామండి. విజయవాడకి వెళ్ళే కంటే ముందు గుంటూరుకి అయితే వెళ్దాము. ఎందుకంటే గుంటూరులో Ram the traveller రాంబురా అయితే వచ్చినారు. ఇక్కడ నుంచి మనము గుంటూరుకి వెళ్ళి గుంటూరులో అన్నను కలిసిన తర్వాత ఇద్దరం కలిసి విజయవాడలోని కనకదుర్గమ్మ తల్లి దర్శనానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హాయ్ రామన్నయ్య. ఇప్పుడు రామన్నయ్య అయితే మనకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే తీసుకెళ్ళిపోతున్నారు.
హరి అన్నయ్య అయితే గుంటూరు అయితే వచ్చారండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అన్న?
గుంటూరులో వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్ కొండవీడికి అయితే వెళ్ళిపోతాం,
సరే, ఇంకా మరి ఆగిపోక ముందుకు సాగిపోదాం.
సాగిపోతాం. బ్రో మీరు ప్రభాస్ అంటున్నారు బ్రో. గుంటూరు నుంచి అయితే మనం ఇప్పుడు కొండవీడికి అయితే బయలుదేరాము. సందీప్ బ్రో వెహికల్ అయితే నేను ఎక్కేసాను, రామన్న వేరే వాళ్ళ వెహికల్ ఎక్కారు. ఇక్కడ నుంచి మనం వెళ్ళాల్సిన కొండవీడికి వెళ్ళే రూట్లో ఏమైనా బ్యూటిఫుల్ లొకేషన్స్, వెళ్ళే రూట్ ఎలా ఉంటుందో అని ప్రతి ఒక్కటైతే క్లియర్గా చూపిస్తాను. గుంటూరుకు వస్తే మీరు ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్ అండి, అంత అద్భుతంగా ఉంటుంది. అండ్ మన చరిత్ర కూడా చాలా అద్భుతమైన చరిత్ర. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు ఆ లొకేషన్స్ అయితే చూపిస్తూ దాని గురించి అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Guntur one town లోని మెయిన్ సెంటర్కి అయితే వచ్చామండి. ఇప్పుడు మీకు కనబడుతుంది కదా, మెయిన్ సెంటర్ లోని వన్ టౌన్ లోని చర్చ్ ఇది. ఇది ఒక మీకు ల్యాండ్ మార్క్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక చూసారంటే పక్కనే బజాజ్ ఎలక్ట్రానిక్స్, ఇవన్నీ కూడా మెయిన్ సెంటర్. గుంటూరు టౌన్ 1 అంటారు, వన్ టౌన్. ఈ వన్ టౌన్ లో షాపింగ్స్ మొత్తం ఇక్కడే ఉన్నాయండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అంతా కూడాను. చాలా పెద్ద సిటీ అండి గుంటూరు కూడాను. ఎన్టీఆర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ, మిర్చి యార్డ్ లోకి అయితే లోపలికి అయితే వెళ్ళిపోతాము.
యాడ్ చూసారంటే మీకు షెడ్లుగా ఉంది కదండి. ఇక్కడ ఒక షెడ్ ఉంది, ఆ లైఫ్ ఒక షెడ్ ఉంది. మొత్తం పెద్ద యాడ్ ఇది. ఘాట్ అయితే ముక్కకు తెలుస్తుంది, ఇక్కడ ముక్కలోకి వచ్చేస్తుంది వాసన, ఘాట్ వాసన. గుంటూరు మిర్చి అనేది ఒక బ్రాండ్.
దీన్ని కోల్డ్ స్టోరేజ్ అంటారు. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే రైతులు మిర్చిని దీంట్లో స్టోర్ చేసుకొని రేట్ వచ్చినప్పుడు అమ్ముకుంటారు. ఇక్కడ ఏంటంటే మిర్చి బస్తాకి ఇంత ఛార్జ్ చేస్తారు ఏసీలో పెట్టినందుకు. 24/7 ఏసీ ఉంటుంది. ఓకే, రైతులు ఏంటంటే మంచి రేట్ వచ్చినప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్ గా వాళ్ళే అమ్మేసుకుంటారు మార్కెట్ లో.
మనం వెళ్ళే కొండవీడికి ఫస్ట్ పెరంగిపురంకి వెళ్ళాలండి. పెరంగిపురం నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకున్నామంటే కొండవీడు అనే ప్రాంతానికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి ఇలా చూసా కదా, ఇలా లెఫ్ట్లో ఒక డీప్ కర్వ్ లాగా ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ ఒకటి తీసుకోవాలి, యూటర్న్ లాగా ఉంటుంది అనుకోండి, లెఫ్ట్ సైడ్ యూటర్న్. ఇలా నేరుగా వెళ్ళిపోయామంటే కొండవీడికి అయితే వెళ్ళిపోవచ్చు. కొండవీడు నగరవనముకు దారి ఈ రూట్లో ఇలా వెళ్ళిపోయామంటే కొండవీడికి అయితే చేరుకోవచ్చు. ఈ కొండవీడు కోటకి దగ్గరగా అయ్యే కొద్ది కూడా చుట్టూ కొండలు, పచ్చదనంతో ఎంత అద్భుతంగా ఉందో చూడండి అసలు. మీకు ఇక్కడ కొండ మీద ఒక రోడ్డు ఇలా కనబడుతుంది కదండి, చాలా అద్భుతంగా ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ముందు ఈ కొండవీడు ప్రాంతాన్ని వెళ్ళేదానికంటే ముందు కత్తుల బావి అని చెప్పి ఒక ప్లేస్ అయితే ఉందండి. ఆ కత్తుల బావి గురించి కూడా చాలా ఉంది చరిత్ర. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఆ బావి చూపిస్తూ దాని గురించి అయితే మాట్లాడుకుందాము. కొండవీడికి వెళ్ళేటప్పుడు అయితే ఒక చెక్ పోస్ట్ అయితే వస్తుందండి. ఇదే నా చెక్ పోస్ట్. ఇది వచ్చేసరికి మార్నింగ్ 6 AM to evening 6 PM దాకా అలౌ అయితే ఉంటుంది. అండ్ ఎంట్రీ వచ్చేసరికి ఒక్కొక్కరికి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఈ కొండవీడు ప్రాంతం అయితే గుంటూరు నుంచి దాదాపు 20-25 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. కొండపైకి వెళ్ళేటప్పుడు అయితే మనకి అక్కడక్కడ కూడా బ్యూటిఫుల్ వ్యూ పాయింట్స్ అయితే వస్తాయండి. అలాంటి వ్యూ పాయింట్ ఒకటైతే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి కొండవీడు పైన ఉన్న మండపము. ఈ కొండవీడు రాజులు అయితే గుంటూరు పల్నాడు రెడ్డి రాజు అని పిలుస్తారు. వీళ్ళు ఆల్మోస్ట్ 100 సంవత్సరాలు అయితే ఈ ప్రాంతాన్ని పరిపాలించారండి. అలాగా మొత్తం ఒక 6 మంది రాజులు పరిపాలించారు. ఈ కోటకి రావాలంటే ఘాట్ అయితే మంచి ఘాట్ అండి. ఈ ఘాట్నే కొండవీడు ఘాట్ అని పిలుస్తారు. ఇదేనండి కొండవీడికి ఎంట్రీ ఆర్చ్. ఇక్కడ చూసారంటే డిజైన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మర్రి చెట్టుకి వచ్చేసరికి welcome board, పైన చిరుతపులి, ఆ చిరుతపులికి అయితే తోకలేదు. అండ్ ఈ కోట వచ్చేసరికి మ్యాప్ ఎలా ఉంటుంది అనేది ఇలా ఉందండి. కింద మనకి చెక్ పోస్ట్ దగ్గర నుంచి పైకి వచ్చిన తర్వాత you are here అని ఉంది కదా, అక్కడ అయితే మనం ఉన్నాము. ఈ కోట ఎంట్రీ ఆర్చ్ దగ్గర అయితే ఈ గేట్ దగ్గర అయితే మీరు గమనించారో లేదో, యుద్ధాలు రాజులే చేసేటప్పుడు ఒక డోల్ అయితే అడ్డ పెడతారు కదా, అలా భూషాణం ఈ డోల్ అయితే అడ్డు పెట్టినారు. గేటుకి రెండు వైపులు కూడా రాజు ప్రతీకలు కనబడే విధంగా ఆ డోల్ అయితే పెట్టినారు. చూడంగానే అర్థమైపోతుంది సైనికుల గేట్ అన్నిటిగా. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళిపోతే మన పూర్వ చరిత్ర వైభవానికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఆల్మోస్ట్ 21 కట్టడాలు అయితే ఉన్నాయంట. మొదటి కట్టడానికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మనకైతే బోర్డు వేస్తున్నారు ఎక్కడి నుంచి వెళ్ళాలని చెప్పి. ఇక్కడ ఒక బోర్డు వేస్తున్నారు. మొత్తం మీద 21 కట్టడాల్లో ఇది వచ్చేసరికి జట్టి బురుజు.
ఇలా కొంచెం దూరం పైకి ఇలా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళారంటే ఆ జట్టు బురుజు అనే ప్లేస్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ బురుజులు ఏంటంటే ఒకనొక టైంలో రాజులు ఉన్నారు కదండి, వాళ్ళ కాపలాదారుడు సైన్యము అక్కడ నుంచి కింద నుంచి వచ్చే వాళ్ళని గమనిస్తూ ఉంటారు సైన్యం. కొండవీడులో మొదటగా వచ్చిన బురుజు అయితే ఇదండి, ఇది జట్టి బురుజు అంటారు. ఈ కోట ఆల్మోస్ట్ చాలా ఎత్తులో ఉంటుంది.
అంటే 1325వ సంవత్సరంలో రెడ్డి రాజుల మొదటి రాజు.
ఇంకా మీరు ఈ బురుజు ఫస్ట్ చూపించిన బురుజే కదండి, ఈ జట్టి బురుజు కింద నుంచి చూసారంటే మొత్తం లోయను. ఇది ఒకనొక టైంలో గుంటూరు పౌరుషానికి ప్రతీక అండి ఈ కోట. రెడ్డి రాజులు అనేవాళ్ళు దిగ్విజయంగా 100 సంవత్సరాలు పరిపాలించి చివరి రాజు 1420లో స్టార్ట్ చేసి 1424లో అయితే విజయనగర సామ్రాజ్యాలకి ఈ కోటను అప్పగించేశారు.
ఇప్పుడు మీకు కనబడుతుంది కదా బురుజు, ఈ బురుజులు అండి పూర్వకాలంలో సైనికులు అయితే కోటకి కాపలాగా నిలుస్తూ ఉంటారు.
ఆ తర్వాత అలా కొంచెం దూరం వచ్చేసిన తర్వాత ఏడైతే ఇంకొక మండపం ఉందండి. ఈ మండపాన్ని తూర్పు ద్వారం అని పిలుస్తారు. ఇక్కడ నుంచి ఇలా వెళ్తే కోటలోకి వెళ్ళొచ్చు. కొండవీడు నగరవనం ఒకప్పట్లో ఇది గుంటూరులోని రెడ్డి రాజులకు వచ్చి రాజధాని అండి. ఈ రాజధాని నగరంగా పరిపాలించి 100 ఏళ్ళు అయితే పరిపాలించారు. ఎంతో అద్భుతమైన చరిత్ర. ఇక్కడ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కూడా ఉంది. ఇలా వెళ్ళిపోయారంటే కోట దగ్గరికి, దేవస్థానం దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ కొండవీడు ప్రాంతాన్ని పరిపాలించే రాజుల్లో ఈయన ఒక రాజు అండి. ఇక్కడ కొంచెం ఇటు పక్కకి వెళ్తే వేమన్న మండపం కూడా ఉంటుందండి. దీనికన్నా ముందు వచ్చేసరికి ఇక్కడ ఈ కోట మొత్తం ఇది 21 కట్టడాలు అయితే ఉన్నాయి. ఇవి కాకుండా 3 చెరువులు అయితే ఉన్నాయి. అది క్లియర్గా అయితే ఒక మ్యాప్ అయితే ఉంది. దీని హిస్టరీకి వచ్చేసరికి ప్రతిదీ కూడా ఇక్కడ నీట్గా అయితే ఒక బోర్డు అయితే వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి మొదట కొండవీడు రెడ్డి రాజులు మొదటిది ప్రోల వేమారెడ్డి అని అతను. ఇతను వచ్చేసరికి క్రీస్తు శకం 1325 నుంచి 53 తర్వాత దాకా పరిపాలించాడు. ఆ తర్వాత 1353 నుంచి 1364 వరకు ప్రోల వేమారెడ్డికి అన్నమాచారెడ్డి పరిపాలించారు, అన్నపోతారెడ్డి. ఆ తర్వాత అన్నవేమారెడ్డి 1364 నుంచి 1386 వరకు పరిపాలించారు. ఇతన్ని ఇందాక మీకు చూపించాను కదా స్టాచ్యూ, ఆ స్టాచ్యూ ఇతనిదేనండి. ఆ తర్వాత వచ్చేసరికి కుమారగిరి రెడ్డి, ఇతను వచ్చేసరికి 1386 నుంచి 1402 వరకు పరిపాలించారు. ఆ తర్వాత వచ్చిన ఆయన పెద్ద కోమటి వేమారెడ్డి, ఈయన 1402 నుంచి 1420 దాకా పరిపాలించారు. ఆ తర్వాత వచ్చేసరికి 1420 నుంచి 1424 వరకు రాచవేమారెడ్డి అయితే పరిపాలించారండి. ఈ రాచవేమారెడ్డి కాలంలోనే ఈ కోటని శ్రీకృష్ణదేవరాయలు వంశస్థులు అయితే ఆక్రమించేసి వాళ్ళు వాళ్ళ సామ్రాజ్యంలోకి ఈ రెడ్డి రాజుల కోటని అయితే కలిపేసుకున్నారండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి అప్పటి కాలంలో నెయ్యి కొట్టు అంటండి. ఇక్కడ నెయ్యి అయితే అమ్మేవారు. ఇదంతా కూడా అప్పట్లోని అంగళ్ళు, దుకాణాలు.
చాలా చిన్న చిన్న అప్పట్లో చిన్న చిన్న వాటిలోనే ఉండేవాళ్ళు. ఇదంతా చూడండి మొత్తము శిథిలావస్థలో ఉంది. ఇదొక కొట్టు, ఇదొక కొట్టు, ఇవన్నీ కూడా అప్పట్లో నెయ్యి అట్లాంటివి అమ్మేవాళ్ళు. ఇంకా ఈ నుంచి ఇట్లా వచ్చేస్తే ఇది టోటల్గా చివరి బండ. ఈడైతే ఒక చిన్న గృహలాగా కూడా ఉంది. ఇక్కడ కూడా ఇంకొక చిన్న దుకాణం అయితే ఉంది. ఇక్కడ నెయ్యి కొట్టు దగ్గర నుంచి కొంచెం లోపలికి వచ్చేస్తే ఇక్కడైతే 1325వ సంవత్సరం 14వ శతాబ్దం కాలం నాటి అయితే దేవతామూర్తి విగ్రహాలు కూడా ఉన్నాయి. నెయ్యి అమ్మే కొట్లు అయితే చూపించాం కదండి, దాని ఎదురుగా అయితే ఇక్కడ పుట్టాలమ్మ చెరువు అని ఉంది. ఈ కొండ మీద టోటల్గా 3 చెరువులు అయితే ఉన్నాయి. అందులో ఒక చెరువు అయిన పుట్టాలమ్మ చెరువుకి అయితే వెళ్దాము. ఈ దారిని వెళ్ళారంటే ఆ చెరువుకి అయితే చేరుకుంటాము. ఈ చెట్ల మధ్యలో నుంచి ఈ లొకేషన్ చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉందండి అసలు. ఇదేనండి పుట్టాలమ్మ చెరువు. అండ్ మీకు మాన్సూన్ టైంలో కానీ వచ్చారంటే ఫుల్గా వాటర్ అయితే ఉండేది. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి వాటర్ అయితే లేవు. ఇది కాకుండా ఈ కొండ మీద ఇంకా 2 చెరువులు అయితే ఉన్నాయి. ఈ 2 చెరువులు నిండేదానికి కూడా ఒక పెద్ద చెరువు అయితే ఉందంటండి. ఆ పెద్ద చెరువు నిండేసిన తర్వాత అందులో నుంచి వచ్చిన వాటర్ వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే 2 చెరువులు ఉంటుంది. ఇది ఒక చెరువు, ఇది కాకుండా ఇంకొక చెరువు కూడా ఉంది. ఆ కొండ పైన ఇంకొకటి ఉంది. ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు మనం ఎలా అనుకున్న కోట అయితే ఇదండి. ఈ రూట్లో అయితే ఇలాగానే పైకి ఎక్కామంటే పైన కొండ మీద ఇంకో కోట అయితే ఉంటుంది. ఈ కోటను వచ్చేసరికి సజ్జా మహల్ బురుజు అని పిలుస్తారు. ఇది కూడా పెద్ద కోట. ఇది కొండ పైన అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కొండ అయితే ఎక్కేసి వెళ్దాము. ఇలా అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు ఈ కొండెక్కి. మహారాణి కోట, సజ్జా మహల్ బురుజు కోటకు దక్షిణ భాగంలో ఉంటుంది ఇది. ఈ సజ్జా మహల్కి వెళ్ళాలంటే ఈ విధంగా అయితే కొండ ఉంటుందండి. ఈ కొండ అంతా బండతో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మొత్తం స్లోపేను, చాలా సూపర్ గా ఉంది. ఇక్కడైతే ఒక చిన్న బావి లాగుంది అనుకుంటా, బావేను పాడు పడిపోయిందండి ఎప్పుడుతోనూ. మొత్తం చెత్త. ఎక్కడ పోయినా మన వాళ్ళు మాత్రం ఇది మారరు. ఎక్కడ పోయినా చెత్త వేయడం కామన్ అయిపోతుంది. ఇట్లాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు చెత్తను మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ప్లాస్టిక్ అట్లాంటివన్నీ తీసుకురావద్దు. ఒకవేళ తీసుకొచ్చినా మీతో పాటు తీసుకెళ్ళి బయట వేసేయండి. ఇలా అయితే పైకి వెళ్ళిపోదాము. ఇక్కడ పైకి ఎక్కామంటే టోటల్ కొండవీడు మొత్తం కనబడుతుంది. మొత్తం కొండవీడులో ఉన్న కోటలన్నీ 21 కట్టడాలు అయితే పైనుంచి చాలా చాలా బ్యూటిఫుల్గా కనబడుతున్నాయి. ఇక్కడ మొత్తం మీకు 3 చెరువులు ఉన్నాయని చెప్పాను కదండి. ఈ 3 చెరువుల్లో ఇదొక చెరువు, ఇది కాకుండా ఈ పక్కన ఒక చెరువు ఉంది. ఇవి రెండు కాకుండా పెద్ద చెరువు అయితే కొండ పైన ఉందని చెప్తున్నారు. ఆ కొండ పైన ఉన్న చెరువు నిండిన తర్వాతే మిగిలిన ఈ చెరువులు నిండుతాయని చెప్పి చెప్తారు. ఇక్కడ చూడండి, మొత్తం కూడా కొండ పైన అంతా కూడా బురుజులు, కోటలు, మందిరాలు ఎన్నున్నాయి. చాలా పెద్ద సామ్రాజ్యం అండి ఇది. ఆల్మోస్ట్ ఈ సామ్రాజ్యాన్ని పెట్టుకొని 100 సంవత్సరాలు పరిపాలించారంటే మామూలు మాట కాదు. ఇక్కడ నుంచి ఈ కొండపైకి కూడా స్లోప్ చూడండి, రాళ్ళు ఎట్లున్నాయో. మొత్తం బండే స్మూత్గా ఉంది, రాళ్ళు రాళ్ళుగా లైట్గా కక్కుగా చెక్కున్నారు. ఇలా అయితే పైకి వెళ్ళిపోదాం.
రే స్టంట్ లేదు ప్లీజ్. అరే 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 మెల్లగా రాగా బ్రో, చిన్నగా రా బ్రో అని చెప్తే.
sahasa yatrikudu కదా, సాహస గుర్రం అక్కడ ఉంది, గుర్రం అంటే ఎంత
పైకి అయితే ఎక్కేసామండి. పాపం అందరూ అలసిపోయారు.
ఏం తప్ప.
ఆ మెట్లు కూడా లేవు చూడండి, అసలు మామూలు స్లోప్ ఎట్టుందో దాని మీద అడిగేసుకొని రావాలి. చాలా కేర్ఫుల్గా ఎక్కాలి.
షూస్ మ్యాండేటరీ. ఒకసారి కింద మనోడిని కూడా నడుచుకుంటూ వస్తున్నాడు బండి మీద.
ఇంకా ఇంకా పైన చూడండి, ఇంక ఇంతే ఇదే విధంగా ఉంటుంది. ఇలాగే వెళ్ళాలి.
మీరు కింద చూడండి అయ్యా.
ఎలా ఉందో చూడండి. పర్వతమలై తర్వాత అంత స్ట్రైన్ అయిన కొండ ఇదేను. అంత బ్యూటిఫుల్గా ఉంది. అసలు లేవు చూడండి, స్టెప్స్ కూడా ఏమి లేవు, చిన్న అచ్చులు, హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అది కూడా కరెక్ట్గా లేవు. సరిగ్గా చూడకపోతే కనబడవు కూడాను. ఈ కొండ మీద జాగ్రత్తగా అయితే స్టెప్స్ వేసి వెళ్ళాలి. ఇన్ కేసు ఇక్కడికి రావాలనుకుంటే ఖచ్చితంగా షూ అయితే ప్రిఫర్ చేయండి. షూ లేకుండా వద్దు, జారిపోతుంది, చాలా రిస్కీ. నాకు తెలియదు అసలు ఇలా ఉంటుందని. వచ్చేసాను ఆల్మోస్ట్. వా సూపర్ ఉంది ఏరియల్ వ్యూ. 3 చెరువులు అని చెప్పాను కదా, ఇప్పటిదాకా మీకు 2 చెరువులు చూపించాను. మూడో చెరువు నా వెనకాల వాటర్ కనబడుతున్నాయి చూడండి, అది మీకు మూడో చెరువు. ఈ చెరువు నిండిపోయిన తర్వాతే మిగిలిన 2 చెరువులు కూడా నీళ్ళు వెళ్తాయి. ఇక్కడ నుంచి ఏరియల్ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా పైకి ఎక్కామంటే ఇంకా ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అప్పట్లో రాణి కొండ ఆ విధంగా ఎక్కేది. అప్పట్లో రాణి ఎలా ఎక్కిందంటే ఇక మా అలాంటి మంచి సామాన్యులు ఎలా ఎక్కాలి చూడండి ఎలా ఉందో, మొత్తం స్టోన్స్ మీదే. ఆ మాత్రం రిస్క్ చేయకపోతే రసకొండ అనిపించేస్తుంది. 1 2 3. ఈ కోటలో మొత్తం 3 చెరువులు. ఇంకా కట్టడాలు వచ్చేసరికి మొత్తం కొండలండి. ఆడొక కట్టడం, ఆడొక కట్టడం ఉంది, ఆ పైన ఒకటి, ఎదురు కనబడుతుంది కదా, ఆడ 2, ఆడొకటి, ఏడొకటి. ఈ కొండ మీద పైకి వెళ్తే ఇంకొకటి.
సజ్జామహల్ అని మొత్తము ఈ కొండవీడు ప్రాంతము ఒకానొక టైంలో గుంటూరు రెడ్డి రాజుల యొక్క సామ్రాజ్యము. 100 ఏళ్ళు వజ్ర వైడూర్యాలతో అయితే ఈ కొండవీడు ప్రాంతము. ఇదంతా ఊరండి. అప్పట్లో మొత్తం కూలిపోయి ఇప్పుడు అది అడవిలాగా మారిపోయింది. ఒకప్పట్లో ఇది రాజధాని, అంత వైభవంగా ఉండింది ఇది. 1325 నుంచి 1424, దాదాపు 100 సంవత్సరాలు ఇది ఒక అద్భుతమైన ఊరు. పూర్తిగా నేలమట్టం అయిపోయింది. అబ్బా, ఎడారిలో నీళ్ళు వచ్చేట్టుగా ఉంది.
బ్రో వాటర్ ఉన్నాయి, వాటర్ ఉన్నాయి.
అవి కానీ తాగే నీళ్ళైతే ఎంత బాగుండు. అడవిలో ఉన్నప్పుడు నీళ్లు దొరకకపోతే మనం చేయాల్సిన మొదటి పని ఏమిటంటే, మన దగ్గర ఉన్న ఒక షర్టును కానీ క్లాత్ని కానీ ఏదైనా ఇప్పేసి అలా నీళ్ళల్లో వేసి వడగట్టినట్టు జస్ట్ దాని మీద వేసేసి అలా పీల్చుకుంటూ తాగడమేను.
ఆ నీటిని తాగుదామా వద్దా అనే సందేహంలో మా సందీప్ బ్రదర్ అయితే ఏదో ఆలోచిస్తున్నారు. మొత్తానికైతే ఆ వాటర్ తాగాడండి.
ఏ బాగానే ఉన్నాయి బ్రో.
చీకటి అయితే పడిపోతుందండి. ఇక్కడ నుంచి కింద అయితే కత్తుల బావి అనే ఒక ప్లేస్ అయితే ఉందంట. ఆ కత్తుల బావి గురించి ఒక పెద్ద స్టోరీ ఉంది. ఆ బావి దగ్గరికి వెళ్ళి దాని గురించి తెలుసుకుందాము. రక్తంతో నిండిన బావి అది. ఆడికైతే వెళ్ళిపోదాం.
సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే గాయ్స్, చాలామంది రొటీన్కి వెళ్తారు. రొటీన్కి వెళ్ళడం ఈ రామ్కి నాకు ఇష్టం ఉండదు.
ఇక్కడ నుంచి ఇలా చూస్తే మీకు ఇందాక చెప్పాను కదా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము. నమో నరసింహాయ నమః. అలా వెళ్ళారంటే నరసింహస్వామి యొక్క టెంపుల్.
ఈ కొండవీడు ప్రాంతంలో అయితే వాటర్, ఫుడ్ అట్లాంటివి ఏమి అయితే ఉండవండి. మనం ఓన్గా సరిపడా వాటర్, ఫుడ్ ట్రావెల్ చేసుకోవడం, క్యారీ చేసుకోవడం చాలా బెస్ట్ సజెషన్. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అండి. ఈ లొకేషన్ వచ్చేసరికి గుంటూరుకి 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. వెళ్ళే దారి అయితే ఎత్తైన కొండలు, ఘాట్ రోడ్ లో చాలా బ్యూటిఫుల్ లొకేషన్. ఈ లొకేషన్ అయితే మనకు ఒక మెమరబుల్ అని కూడా చెప్పొచ్చు. ఒక లొకేషన్ కదండి, ఇది ఒక హిస్టారికల్. గుంటూరు రెడ్డి రాజులు పరిపాలించిన కొండవీడు ప్రాంతానికి అయితే ఒక ప్రతీక అండి. ఇది ఆల్మోస్ట్ 100 సంవత్సరాలు పరిపాలించిన ఒక మహానగరం. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ కొట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ sahasa yatrikudu.